హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో concepts and components of a national income, జాతీయ ఆదాయ భాగాలు, భావనలు అంటే భావనలు అనమాట. One of the most important topic అనమాట. ఈ ఏరియాల నుండే మనకి చాలా క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో గ్రూప్ 2, గ్రూప్ 3కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళకి ఇంపార్టెంట్ అనమాట concepts and components of a national income. ఎవరైతే లాస్ట్ 2 వీడియోస్ చూడలేదో ఫస్ట్ అవి చూడండి. Definition of a national income, measurement of a national income, అలాగే estimation of a national income, ఇలా 3 టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫస్ట్ ఆ వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుందన్నమాట. సో అవి చూస్తే మీకు ఈ టాపిక్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. సో ఏంటో ఫస్ట్ చూద్దాము. సో జాతీయ ఆదాయాన్ని రెండు ధరలలో లెక్కిస్తారనమాట. ఆ రెండు ధరలు ఏంటి అంటే national income at factor cost, national income at market price అనమాట. ఉత్పత్తి కారకాల ధరలలో జాతీయ ఆదాయము, మార్కెట్ ధరలలో జాతీయ ఆదాయం అనమాట. సో దీనిని సింపుల్గా NI at factor cost, NI at MP ఇలా మనము చేస్తామన్నమాట, ఇలా ఇండికేట్ చేస్తాము. అయితే ఏంటి మీనింగ్ ఏంటో ఫస్ట్ చూద్దాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీలో ఒక ప్రొడక్ట్ అనేది రెడీ అయిందనుకో. సో ఆ రెడీ అవ్వడానికి ఎంత ఖర్చు అయ్యిందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది ఇప్పుడు ఈ పెన్సిల్ ఉంది, ఈ పెన్సిల్ రెడీ అవ్వడానికి ఏమేమి కావాలి? ఫస్ట్ ప్లేస్ చెప్పాను కదా, భూమి కావాలి, అలాగే శ్రమ లేబర్ కావాలి, నెక్స్ట్ ఏం కావాలి? ఇన్వెస్ట్మెంట్ కావాలి కదా, మూలధనం కావాలి, టెక్నాలజీ కావాలి, ఇలా అన్నీ ఉంటాయి కదా. సో ఈ పెన్సిల్ రెడీ కావడానికి ఎంత ఖర్చు అవుతుందో, ఏమేమి కావాలో, సో అవే ఉత్పత్తి కారకాలు అంటారనమాట. సో ఎంత ఖర్చు అవుతుందో అంతే, దానినే మనం national income at factor cost అంటారనమాట. సో దాని రేటు ఫర్ ఎగ్జాంపుల్ ఎంత అయితే ఖర్చు అవుతుందో ఒక పెన్సిల్కి, ఆ ఖర్చు అదే సింపుల్ వితౌట్ ట్యాక్సెస్ అనమాట. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ అనే అతను ఒక సంస్థని రన్ చేస్తున్నాడు అనుకోండి, తను పెన్సిల్స్ రెడీ చేస్తున్నాడు. ఎంత అయితే ఖర్చు అవుతుందో ఆ పెన్సిల్ రెడీ చేయడానికి అంతకే అమ్మడు కదా. సో అమ్మడు, దానికంటే కొంచెం ఎక్కువ జిఎస్టీ దానిని ట్యాక్సెస్ యాడ్ చేసి అమ్ముతాడు కదా. సో దానినే మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం అంటారనమాట. ఈ రెండింటికి డిఫరెన్స్ అదే. సో మనకు ఒక ప్రొడక్ట్ ఎంతకు రెడీ అవుతుందో సో అదే అంటే దాని రేటే ఉత్పత్తి కారకాల ధరలో జాతీయ ఆదాయం అంటారనమాట. సో విత్ ట్యాక్సెస్తో కలిపి దానిని మార్కెట్ ధరలలో జాతీయ ఆదాయం అంటారు, national income at market price అంటారు. ఇది క్లియర్ కదా. నెక్స్ట్ ఏంటి అంటే మరి ఈ నేషనల్ ఇన్కమ్ ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్కి నేషనల్ ఇన్కమ్ ఎట్ మార్కెట్ ప్రైస్కి మధ్యలో డిఫరెన్స్ ఏంటి చూద్దాం. So national income at factor కాస్ట్లో ఏముంటాయంటే సబ్సిడీలు ఉంటాయి. అయితే సబ్సిడీలు అంటే ఏంటిదంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉంటుంది కదా, సంస్థలకి అంటే కంపెనీస్కి ఇచ్చే సబ్సిడీలు అనమాట. సో గవర్నమెంట్ ఒక హెల్ప్ చేస్తుంది అనమాట కంపెనీస్కి. సో సబ్సిడీల రూపంలో హెల్ప్ చేస్తుంది. సో అవే సబ్సిడీలు అనమాట.
అయితే పరోక్ష పన్నులు, పరోక్ష పన్నులు అంటే ఏంటిదంటే ఇప్పుడు ఎంతైతే ఒక ప్రొడక్ట్ రెడీ కావడానికి ఎంతైతే ఖర్చు అవుతుందో దాని అది కాకుండా కొంచెం ఎక్స్ట్రాగా మనం రేట్ వేసి వాళ్ళు అమ్ముతారు కదా. సో ఆ ఎక్స్ట్రా అనేది పన్నులు అనమాట. ఇది డైరెక్ట్గా ఏం చేస్తుందంటే కంపెనీస్ గవర్నమెంట్కి పే చేయవు ఇక్కడ. సో ఇండైరెక్ట్గా ప్రజల రూపంలో, సో ప్రజలు గవర్నమెంట్కి పే చేస్తారు. అందుకే పరోక్ష పన్నులు, ట్యాక్స్ ఆఫ్ ఇండైరెక్ట్ అంటే ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అంటారనమాట. వీటిని టీఐతో మెన్షన్ చేస్తాము. సో వీటి మధ్యలో డిఫరెన్స్ ఇదే. సో మీకు ఫ్యాక్టర్ కాస్ట్ అనగానే సబ్సిడీలు గుర్తుకు రావాలి, మార్కెట్ ప్రైస్ అనగానే ఇండైరెక్ట్ ట్యాక్సెస్ పరోక్ష పన్నులు గుర్తుకు రావాలన్నమాట. సో ఎక్కడ మార్కెట్ ప్రైస్లో ఏముంటాయి? పరోక్ష పన్నులు ఉంటాయి. ఫ్యాక్టర్ కాస్ట్లో ఏముంటాయి? సబ్సిడీలు ఉంటాయి. ఇదే డిఫరెన్స్ అనమాట. సో దాని ప్రకారము ఈ ఎన్ఐ అంటే నేషనల్ ఇన్కమ్ ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్కి నేషనల్ ఇన్కమ్ ఎట్ మార్కెట్ ప్రైస్కి మధ్యలో డిఫరెన్స్ ఏంటో మనకు తెలుస్తుంది అనమాట. సో వీటి మధ్యలో రిలేషన్ ఏంటో చూద్దాం ఫస్ట్. సో రిలేషన్ ఏంటి అంటే ఇప్పుడు national income at factor cost రావాలి. సో ఇది అంటే ఏ రూపంలో? National income at market price రూపంలో మనకి ఫార్ములా ఎలా ఉంటుందంటే national income at factor cost equals to national income at market price. Market ప్రైస్లో ఏముంటాయి? ట్యాక్సెస్ ఉంటాయి. మరి ట్యాక్సెస్ ఈ ఫ్యాక్టర్ కాస్ట్లో ఉంటాయా? ఉండవు. సో అందుకే ఈ పరోక్ష పన్నులని తీసేయాలన్నమాట, మైనస్ టీఐ. సింపుల్ కదా. మరి ఈ ఫ్యాక్టర్ కాస్ట్లో ఏముంటాయి అంటే సబ్సిడీలు ఉంటాయి. సో ఆ ఫ్యాక్టర్ కాస్ట్లో సబ్సిడీలను ప్లస్ చేయాలి. సింపుల్ ఫార్ములా అనమాట. So national income at market price plus సబ్సిడీలు మైనస్ టీఐ పరోక్ష పన్నులు. సో ఏంటి అంటే ఫ్యాక్టర్ కాస్ట్లో సబ్సిడీలు ఉంటాయి, అందుకే ప్లస్ చేశారు. సో పరోక్ష పన్నులు ఉండవు, ఉండవు కాబట్టి మైనస్ టీఐ చేశారనమాట. Simple formula. అదే ఎంపీలో ఎలా రాసాం? Simple, national income at market price equals to national income at factor cost. So factor కాస్ట్లో సబ్సిడీలు ఉంటాయి కాబట్టి మార్కెట్ ప్రైస్లో ఉండవు కాబట్టి మైనస్ చేశారు. సో పరోక్ష పన్నులు ఈ నేషనల్ ఇన్కమ్ ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్లో ఈ పరోక్ష పన్నులు ఉండవు. ఎందులో ఉంటాయి? నేషనల్ ఇన్కమ్ ఎట్ మార్కెట్ ప్రైస్లో ఉంటాయి. సో అందుకే ఇక్కడ ప్లస్ టీఐ చేశారనమాట. సో అంతే అనమాట, సింపుల్ డెఫినేషన్. ఈ ఫార్ములాస్ ఈజీ, ఏం లేదు. National income at factor cost equals to national income at market price plus సబ్సిడీలు మైనస్ పరోక్ష పన్నులు. సో ఎందుకు ప్లస్ చేసామో ఎందుకు మైనస్ చేసామో మీకు క్లారిటీ వచ్చింది, అవునా? నెక్స్ట్ ఏంటి అయితే ఇప్పుడు ఈ పరోక్ష పన్నులు ఎక్కువ ఉంటాయా జనరల్గా, సబ్సిడీలు ఎక్కువ ఉంటాయంటే మనకు పరోక్ష పన్నులే ఎక్కువ ఉంటాయి అనమాట జనరల్గా. సో ఇక్కడ చూసుకుందాం ఫస్ట్. ఒకవేళ పరోక్ష పన్నులు టీఐ సబ్సిడీల కన్నా ఎక్కువ ఉందనుకోండి, ఒకవేళ ఆ పరోక్ష పన్నులే ఎక్కువ ఉంటాయి సబ్సిడీల కంటే, అప్పుడు ఈ national income at factor cost ఎక్కువ ఉంటుందా, national income at market price ఎక్కువ ఉంటుందా అంటే సో మార్కెట్ ప్రైజే ఎక్కువ ఉంటుంది అనమాట national income. So national income ఎక్కడ ఎక్కువ ఉంటుంది? మార్కెట్ ప్రైస్ దగ్గరే ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది ఒక మెయిన్ పాయింట్ అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఇంకో నెక్స్ట్ పాయింట్ ఏంటి చూద్దాము. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే ఇప్పుడు ఈ టీఐ ఉంది కదా, పరోక్ష పన్నులు, సో సబ్సిడీల కంటే తక్కువ ఉంటాయి. So TI is less than subsidies, then national income at market price is less than national income at factor cost. అంటే ఇప్పుడు సబ్సిడీలు ఎక్కువ ఉంటే దేనికంటే పరోక్ష పన్నుల కన్నా సబ్సిడీలు ఎక్కువ ఉంటే అప్పుడు మనకు national income at factor cost ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది ఇంకో పాయింట్. అన్ని స్టేట్మెంట్స్ వైజ్గా అడుగుతారు. సో మనకి బేసిక్ పాయింట్స్ అనేవి మనకు తెలియాలి. నెక్స్ట్ ఏంటి, టీఐ. ఇప్పుడు సబ్సిడీస్ అలాగే పరోక్ష పన్నులు, టీఐ ఈక్వల్స్ టు సబ్సిడీస్, ఈ రెండు ఈక్వల్గా ఉంటే so national income at market price equals to national income at factor cost, ఈ రెండు ఈక్వల్గా ఉంటాయి అన్నమాట. సో ఈ రెండు ఈక్వల్గా ఉంటాయి, ఈ రెండు ఈక్వల్గా ఉంటాయి. ఈ 3 పాయింట్స్ మీకు ఓకే కదా, ఓకే. నెక్స్ట్ ఏంటి అంటే నెట్ టీఐ అంటున్నారు, నికర పరోక్ష పన్నులు. అసలు నికర పరోక్ష పన్నులు అంటే ఏంటిదంటే ప్రతిసారి ఇలా ప్లస్ సబ్ అంటే subsidies minus TI plus TI ఇలా రాసుకునే బదులు సో వీటి మధ్యలో డిఫరెన్స్ అనమాట. సో టీఐకి TI minus subsidies is nothing but net TI అనమాట. నెట్ అంటే ఏంటంటే నికర పరోక్ష పన్నులు అని అర్థం అనమాట. దీనిని డైరెక్ట్గా మనం ఏం రాసుకుంటాము, టీఐ మైనస్ సబ్సిడీస్ అని రాసుకోవచ్చు అనమాట ప్రతిసారి. సో మీకు ఇది అర్థమవుతే ఈ పాయింట్ అనేది అర్థమవుతుంది. ఏంటి అంటే net TI equals to TI minus sub ఇలా. అయితే ఏంటి అంటే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటి అంటే ఇప్పుడు నెట్ టీఐ అనేది అర్థమైంది కదా. సో ఎప్పుడైతే నెట్ టీఐ పాజిటివ్గా ఉంటుందో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టీఐ అనేది 100 క్రోర్స్ అనుకున్నాము. సో సబ్సిడీస్ 50 క్రోర్స్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. సో మిగిలిన ఎంత, రెండింటిని మైనస్ చేసే ఎంత, 50 క్రోర్స్ వస్తుంది. సో ఇది మనకు పాజిటివ్గా ఉన్నట్టు. సో పాజిటివ్గా అంటే ఏంటిది, నెట్ టీఐ పాజిటివ్గా ఉన్నట్టు. సో పాజిటివ్గా ఉంటే ఏంటి అంటే అప్పుడు మార్కెట్ ప్రైస్ దగ్గర ఎక్కువ ఉన్నట్టు. ఇలా కూడా మనం ఈ పాయింట్ని కూడా మనం ఇంక్లూడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ టీఐ అనేది 50 ఉంది. సో అదే సబ్సిడీస్ అనేవి 100 ఉన్నాయనుకోండి, అప్పుడు ఎంత వస్తుంది, 50లో నుంచి 100 తీసేస్తే మైనస్ 50 కదా. సో ఇది నెగిటివ్గా ఉన్నట్టు. సో నెగిటివ్గా ఉంటే దాని అర్థం ఏంటిది, సో ఇక్కడ అర్థం ఏంటిదంటే సబ్సిడీస్ ఎక్కువ ఉన్నట్టు, సబ్సిడీస్ పరోక్ష పన్నుల కన్నా ఎక్కువ ఉన్నట్టు. సో ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే national income at factor cost అనేది national income at market price కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ పాయింట్స్ సింపుల్ అనమాట. సో నెట్ టీఐ 0 ఉంటే మీనింగ్ ఏంటిదంటే టీఐ ఈక్వల్స్ టు సబ్సిడీస్ అని అర్థం. సో సింపుల్ అనమాట, ఇది సింపుల్ టాపిక్, సింపుల్. ఇది క్లియర్ అయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక నెక్స్ట్ ఏంటి అంటే ఇక్కడ మనకి దీన్ని బట్టి మనకు ఫార్ములాస్ ఎలా వస్తాయి, ఇంతకుముందుకే చెప్పిన ఫార్ములా అనమాట. National income at market price equals to national income at factor cost. So అంటే మార్కెట్ ప్రైస్లో ట్యాక్సెస్ ఉంటాయి కాబట్టి ప్లస్ చేయాలి, సబ్సిడీస్ ఉండవు కాబట్టి మైనస్ సబ్సిడీస్ చేయాలన్నమాట. సో దీనిని నెట్ టీఐ రూపంలో ఎలా రాస్తావు అంటే చెప్పాను కదా, నెట్ టీఐ Equals to is nothing but TI minus sub అనమాట. సో సబ్సిడీస్ మైనస్ టీఐ అయితే కాదు, ఇది రాంగ్ అనమాట. So TI minus subsidies. So దానిని అంటే దాని ప్లేస్లో నెట్ టీఐ రాసుకుంటే సింపుల్ ఫార్ములా అయిపోతుంది. సో ఇక్కడ ఏం చేయాలి అంటే ఇప్పుడు నెట్ టీఐ అనేది పాజిటివ్గా ఉంటుంది. ఎక్కడ అంటే national income at market price దగ్గర ఫార్ములాలో. So national income at factor కాస్ట్లో ఏమవుతుంది? మైనస్ అవుతుంది. ఎందుకు మైనస్? ఇక్కడ ఏంటిదంటే ప్లస్ సబ్ ఉంది, ఆల్ మైనస్ టీఐ ఉంది. సో దీన్ని టీఐ మైనస్ సబ్ రాసుకోవాలంటే ఏం చేయాలి? దీన్ని ఏంటంటే మైనస్ని కామన్ చేయాలి. సో టీఐ మైనస్ సబ్సిడీస్ అనమాట. So minus into TI minus TI అవుతుంది. So minus into minus plus అవుతుంది, ప్లస్ సబ్. సో ఇది ఈక్వల్స్ టు ఇదే కదా. సో అందుకే మైనస్ ఎన్టీఐ అనమాట. సో మీకు ఇది అర్థం కాకపోతే ఇగ్నోర్ చేయండి. Just formulas national income at market price minus net TI. Minus ఎక్కడ ఉంటుంది? ఫ్యాక్టర్ కాస్ట్ ఫార్ములాలో ఉంటుంది. ప్లస్ ఎక్కడ ఉంటుంది? నెట్ టీఐ అంటే మార్కెట్ ప్రైస్లో ప్లస్ ఉంటుంది. సో ఈ ఫార్ములాస్ అనమాట. ఫస్ట్ చెప్పాను కదా, దాన్ని బట్టి మనకి ఈ ఫార్ములాస్ అనేవి వస్తాయి, సింపుల్ అనమాట. ఇక నెక్స్ట్ ఏంటి అంటే కాన్సెప్ట్స్ అంటున్నాం కదా, టోటల్గా 8 ఉంటాయన్నమాట. సో ఈ వీడియోలో ఏంటి అంటే ఈ 4 జీడిపి, జిఎన్పి, ఎన్డిపి, ఎన్ఎన్పి వీటి గురించి కంప్లీట్గా చూద్దాము. సో కంప్లీట్గా చూసే ముందు అసలు ఏంటి అంటే చూద్దాము. ఫస్ట్ జీడిపి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అనమాట. గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ ఇది స్థూల దేశీయోత్పత్తి అంటారనమాట తెలుగులో అయితే. జిఎన్పి అంటే జీ అంటే ఫస్ట్ స్టార్టింగ్లో జీ ఉంటే గ్రాస్ అని మీనింగు, స్టార్టింగ్లో ఎన్ ఉంటే నెట్ అని మీనింగ్ అనమాట. సో మిడిల్లో ఎన్ ఉంటే నేషనల్ అని మీనింగు, ఇది గుర్తుపెట్టుకోండి. So gross domestic product, gross national product, net domestic product, net national product అనమాట. సో స్థూల దేశీయోత్పత్తి, స్థూల జాతీయోత్పత్తి, నికర దేశీయోత్పత్తి, నికర జాతీయోత్పత్తి. పిఐ అంటే పర్సనల్ ఇన్కమ్, డిపిఐ అంటే డిస్పోజల్ పర్సనల్ ఇన్కమ్, పిఎస్ అంటే పర్సనల్ సేవింగ్స్, పీసీఐ అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనమాట. వీటన్నిటి గురించి మనం కంప్లీట్గా మనకు ఒక అవగాహన వస్తే నేషనల్ ఇన్కమ్ చాప్టర్ అనేది ఆఫ్ అయిపోయినట్టే అనమాట. సో అవేంటో చూద్దాము. అసలు జీడిపి, జిఎన్పి, ఎన్డిపి, ఎన్ఎన్పి అంటే ఏంటో చూద్దాము. ఫస్ట్ మనకి డొమెస్టిక్ ప్రొడక్ట్కి అలాగే national product. So domestic product, national product, దేశీయోత్పత్తి, జాతీయోత్పత్తి, వీటి రెండింటి మధ్యలో అసలు డిఫరెన్స్ ఏంటి? ఈ డిఫరెన్స్ తెలిస్తే మనకు ఈజీగా మన ఫార్ములాస్ అనేది మనం ఫ్రేమ్ చేయగలుగుతాం అనమాట. So first domestic product, national product ఏంటో చూద్దాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేశీయోత్పత్తి అంటే ఏంటిదంటే భారతదేశంలో మాత్రమే తయారు చేయబడిన అంతిమ వస్తు సేవల విలువ. ఇప్పుడు ఈ పెన్సిల్ అయినా, బుక్ అయినా, మీరు పట్టుకున్న మొబైల్ అయినా, ఏదైనా సరే ఎక్కడ రెడీ అంటే ఎక్కడ తయారవ్వాలి? మన దేశంలోనే. ఏ దేశంలో? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశం తీసుకుంటే భారతదేశంలోనే, సో అమెరికా తీసుకుంటే అమెరికాలోనే. ఏ దేశం తీసుకుంటే మనం ఏ దేశానికైతే నేషనల్ ఇన్కమ్ని సో మెజర్ చేస్తున్నామో ఆ దేశంలోనే ఆ వస్తువులు అనేవి ఉత్పత్తి అవ్వాలన్నమాట. సో ఇక్కడ మనం దేన్ని చూస్తున్నాము? ప్లేస్ని మనం మేజర్ ప్రయారిటీ దేనికి ఇస్తున్నామంటే ప్లేస్కి ఇస్తున్నాం అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే the value of final goods and services produced only in one country అనమాట. So only in one country within one year.
during 1 year అనమాట. సో ఇది దేశీయోత్పత్తి, డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటారు. అదే మరి నేషనల్ ప్రొడక్ట్, జాతీయోత్పత్తి అంటే ఏంటిదంటే ఒక సంవత్సర కాలంలో ఒక దేశ పౌరులు, పౌరులు అంటే పర్సన్స్, సిటిజన్స్ అనమాట, చేసిన అంతిమ వస్తు సేవల విలువ. అంటే ఇక్కడ దేనికి ప్రయారిటీ ఇస్తున్నాము? సిటిజన్స్ అంటే పౌరులకి ప్రయారిటీ ఇస్తున్నాం అనమాట. The value of final goods and services produced by the citizens of a country during a year అనమాట. అంటే ఏంటి అంటే దేశీయోత్పత్తి అంటే ప్లేస్ చూస్తున్నాము, ఎక్కడ ఒక ప్రొడక్ట్ అనేది ఎక్కడ ఉత్పత్తి అయ్యింది, సో ఎక్కడ ఉత్పత్తి అయ్యిందని చూస్తున్నాము. సో అది దేశోత్పత్తి అవుతుంది. అదే జాతీయోత్పత్తి అంటే ఎవరు ఉత్పత్తి చేశారు, ఇండియన్సా ఫారెన్సా, అంటే వేరే దేశీయుల అది అనమాట. సో అలా ఏ దేశంలో అయితే మనం నేషనల్ ఇన్కమ్ మెజర్ చేస్తున్నామో ఆ దేశ పౌరులు మాత్రమే సో ఏమంటారు వస్తువులని ఉత్పత్తి చేయాలి. ఇప్పుడు దేశ పౌరులు అంటున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వేరే కంట్రీకి వెళ్ళి అక్కడ ఏదైనా జాబ్ చేస్తారు కదా, సో వాళ్ళకు ఒక ఇన్కమ్ వస్తుంది, అది ఎందులో ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది? జాతీయోత్పత్తిలో ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది అనమాట. సో అది బేసిక్. వీటి మధ్యలో డిఫరెన్స్ ఏంటి అంటే ప్రయారిటీ దేనికి ఇస్తాము, ప్లేస్కి ఇచ్చేదేమో దేశీయోత్పత్తి, సిటిజన్స్ ఆఫ్ కంట్రీకి ఇచ్చేదేమో జాతీయోత్పత్తి అనమాట. రెండింటి మధ్యలో డిఫరెన్స్. సో మరి ఈ డొమెస్టిక్ ప్రొడక్ట్కి నేషనల్ ప్రొడక్ట్కి మధ్యలో డిఫరెన్స్ ఏంటి? అదేంటి అంటే ఎన్ఎఫ్ఐఏ. అసలు ఎన్ఎఫ్ఐఏ ఏంటి అంటే net factor income from abroad అనమాట. సో are minus P అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఆర్ అంటే ఏంటిదంటే వేరే దేశీయులు ఉంటారు కదా, అంటే మన దేశం వాళ్ళే వేరే దేశాలకి వెళ్ళి జాబ్ చేస్తారు, ఏదైనా అక్కడ ఇన్కమ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది, ఆ ఇన్కమ్ అనేది మన ఇండియాలోనే ఇంక్లూడ్ అవుతుంది, దానినే రిసిప్ట్స్ అంటారనమాట. సో దానినే ఫ్యాక్టర్ ఇన్కమ్ ఫ్రమ్ అబ్రాడ్ అంటారు, దానినే ఆర్తో మెన్షన్ చేస్తాము. అదే పి అంటే పేమెంట్స్, వేరే దేశం వాళ్ళు మన దేశంకి వచ్చి జాబ్ are ఏదైనా చేస్తుంటే వాళ్ళకి ఇన్కమ్ అనేది వస్తుంది కదా, సో వాళ్ళకి మనం ఏం చేయాలి, పే చేయాలి. సో దానినే పేమెంట్స్ అంటారనమాట. దాన్నే factor payment to abroad, from abroad వచ్చేసేమో మన దేశం వాళ్ళు వేరే దేశంలో ఇన్కమ్ ప్రొడ్యూస్ చేస్తే దాన్ని రిసిప్ట్స్ అంటారు, వేరే దేశీయులు మన దేశంలో ఇన్కమ్ ప్రొడ్యూస్ చేస్తే దాన్ని పేమెంట్స్ అంటారు. సో are minus P వీటి మధ్యలో డిఫరెన్సే ఎన్ఎఫ్ఐఏ, దీనినే net factor income from abroad అంటారు, are minus P. So ఈ డొమెస్టిక్ ప్రోడక్ట్కి నేషనల్ ప్రోడక్ట్కి మధ్యలో డిఫరెన్స్ ఏంటి అంటే are minus P. Domestic product అంటే నేను ఏం చెప్పాను డెఫినేషన్లో, ప్లేస్కి ఓన్లీ ప్లేస్, అది ఎవరైనా సరే విదేశీయులైనా సరే మన దేశం వాళ్ళైనా సరే మన దేశంలో ఏవైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో ఇన్కమ్ వస్తుందో సో అదే అనమాట డొమెస్టిక్ ప్రొడక్ట్ ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో ఇప్పుడు domestic product equals to national product minus NFIA. అంటే ఇక్కడ ఏం చేయాలి డొమెస్టిక్ ప్రొడక్ట్లో అంటే వేరే దేశంది అలాగే విదేశీలది మనం కన్సిడర్ చేయమన్నమాట ఇక్కడ. సో అందుకే మైనస్ ఎన్ఎఫ్ఐఏ. అదే నేషనల్ ప్రొడక్ట్ అంటే ఏంటిదంటే డొమెస్టిక్ ప్రొడక్ట్లో ఇంక్లూడ్ చేసుకొని, డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటే దేశీయోత్పత్తిని ఇంక్లూడ్ చేసుకొని అలాగే ఎన్ఎఫ్ఐఏని యాడ్ చేయాలి. ఎన్ఎఫ్ఐఏ అంటే ఏంటిదంటే వేరే దేశంలో చెప్పాను కదా, వేరే దేశంలో మన వాళ్ళు చేసే ఇన్కము అలాగే అందులో నుంచి వేరే దేశీయులు మన దేశంలో చేసే ఇన్కమ్ని మైనస్ చేసే వచ్చే డిఫరెన్సే ఈ ఎన్ఎఫ్ఐఏ అనమాట, net factor income from abroad. దీనినే are minus పిగా మెన్షన్ చేస్తాము. ఈ రెండు ఒకటే, ఎన్ఎఫ్ఐఏ అన్న are minus P అన్న ఒకటే. సో ఇప్పుడు నేషనల్ ప్రొడక్ట్ ఈక్వల్స్ టు ఏంటి అంటే డొమెస్టిక్ ప్రొడక్ట్ ప్లస్ అవి కూడా మనం యాడ్ చేయాలి, అప్పుడు మనకు జాతీయోత్పత్తి అనేది వస్తుందన్నమాట. సో ఇది మీకు క్లియర్ అయితే మనకు ఈజీగా ఉంటుందన్నమాట. సో మనకి ఇప్పుడు మీకు ఏం తెలిసింది, the difference between the domestic product and national product is nothing but NFIA, net factor income from abroad అనమాట. సింపుల్. అయితే ఇక్కడ కూడా మనం అసలు ఇప్పుడు ఆర్ రిసిప్ట్స్ పేమెంట్స్ అన్నాం కదా, సో రిసిప్ట్స్ పేమెంట్స్ కంటే ఎక్కువ ఉంటే అప్పుడు నేషనల్ ప్రొడక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. మీకు ఫార్ములాస్ చూస్తేనే ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ are minus P అని అంటున్నాము. ఈ ఆర్ 100 ఉంది, పి 50 ఉంది. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ 50 వస్తుంది. అంటే డొమెస్టిక్ ప్రొడక్ట్తో కలిపి 50 ఎక్స్ట్రా వస్తుంది. అంటే నేషనల్ ప్రొడక్టే ఎక్కువ ఉన్నట్టు కదా, నేషనల్ ప్రొడక్టే ఎక్కువ ఉన్నట్టు. అప్పుడు ఎన్ఎఫ్ఐఏ పాజిటివ్గానే ఉన్నట్టు కదా, ఇప్పుడు పాజిటివే వచ్చింది కదా, పాజిటివ్గా ఉన్నట్టు అనమాట. సో ఇది పాజిటివ్గా ఉన్నట్టు. నెక్స్ట్ అదే రివర్స్ తీసుకుందాము. ఆర్ అనేది 50 అనుకుంటే పి అనేది 100 అనుకుంటే అప్పుడు మనకి అప్పుడు ఏమవుతుంది, 50 మైనస్ 100 అయితే -50 అవుతుంది. సో -50 అవుతుంది కాబట్టి ఎన్ఎఫ్ఐఏ నెగిటివ్ అనమాట. సో అప్పుడు ఏంటి అంటే ఆర్ అనేది రిసిప్ట్స్ అనేది పేమెంట్స్ కంటే తక్కువగా ఉంటుంది. So R is less than P, అప్పుడు డొమెస్టిక్ ప్రొడక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఎక్కువ ఉంటుంది అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే సో డిపి సమ్ ఫర్ ఎగ్జాంపుల్ ఎంతో ఒక 500 అనుకుందాం మనం, 500 క్రోర్స్ అనుకుంటే, సో ఇక్కడ నేషనల్ ప్రొడక్ట్ ఎంత -50, అంటే are minus P ఎంత -50, అంటే ఇది 450, అంటే డొమెస్టిక్ ప్రొడక్టే నేషనల్ ప్రొడక్ట్ కంటే ఎక్కువ ఉందన్నమాట. సో ఇదే దీని స్టేట్మెంట్, ఇదే R is less than payments అయితే అప్పుడు డొమెస్టిక్ ప్రొడక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఎన్ఎఫ్ఐ అనేది నెగిటివ్గా ఉంటుంది. ఈ మూడు పాయింట్స్ మనకి ఇంపార్టెంట్. ఇప్పుడు రిసిప్ట్స్ ఈక్వల్స్ టు పేమెంట్స్ ఉందనుకోండి, అప్పుడు డొమెస్టిక్ ప్రొడక్ట్ నేషనల్ ప్రొడక్ట్ రెండు ఈక్వల్గా ఉంటాయి. అప్పుడు ఎన్ఎఫ్ఐ అనేది 0 ఉంటుంది. అంటే R 100 P 100, 100 minus 100 0. So అప్పుడు ఎన్ఎఫ్ఐ అనేది కూడా 0 ఉంటుందన్నమాట. సో ఈ మూడు స్టేట్మెంట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సో నేను ఫస్ట్ చెప్పాను కదా, ఇక్కడ ఫస్ట్ ఏంటి అంటే జస్ట్ వెయిట్, ఇక్కడ 3 పాయింట్స్ చెప్పాను కదా. TI is greater than subsidies, TI is less than subsidies, TI is equals to subsidies. అప్పుడు ఏమవుతుంది, సో మార్కెట్ ప్రైస్ దగ్గర ఎక్కువ ఉంటుందా, ఫ్యాక్టర్ కాస్ట్ దగ్గర ఎక్కువ ఉంటుందా, ఇది మనం చూసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ రిసిప్ట్స్ పేమెంట్స్, రిసిప్ట్స్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది, పేమెంట్స్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది. సో డొమెస్టిక్ ప్రొడక్ట్ ఎక్కువ ఉంటుందా, నేషనల్ ప్రొడక్ట్ ఎక్కువ ఉంటుందా, ఇది మాత్రమే మనం చూడాలన్నమాట. సో ఇక్కడ మనకు ఈ ఫార్ములాస్ ఉన్నాయి కదా, ఈ ఫార్ములాస్ ఓన్లీ మనము డొమెస్టిక్ ప్రొడక్ట్కి నేషనల్ ప్రొడక్ట్కి మధ్యలో రిలేషన్ చూపించినప్పుడు మాత్రమే మనం ఇవి యూజ్ చేయాలన్నమాట. సో అదంతా కన్ఫ్యూజ్ అవ్వకండి, జస్ట్ ఇది ఈ బేసిక్ పాయింట్స్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి అనమాట. సో జాతీయోత్పత్తిలో మాత్రమే మనం ఎన్ఎఫ్ఐ తీసుకోవాలి. ఎప్పుడు నెక్స్ట్ చూద్దాము, అదేంటో కంప్లీట్గా చూసేద్దాము. నెక్స్ట్ ఏంటి అంటే మరి ఇంకేంటి, గ్రాస్ నెట్ అంటున్నాం. అసలు గ్రాస్ ప్రొడక్ట్ అంటే ఏంటిది, నెట్ ప్రొడక్ట్ అంటే ఏంటిది? ఇప్పుడు మనకు డొమెస్టిక్ ప్రొడక్ట్కి నేషనల్ ప్రొడక్ట్కి మధ్యలో డిఫరెన్స్ కంప్లీట్గా అర్థమైంది. ఏంటి difference? NFIA, receipts minus payments అని అర్థమైంది. మరి గ్రాస్ ప్రొడక్ట్కి నెట్ ప్రొడక్ట్కి మధ్యలో డిఫరెన్స్ ఏంటి అంతే చూద్దాము. ఫస్ట్ ఇక్కడ ఉన్న డెఫినేషన్స్ చూద్దాము. అసలు గ్రాస్ ప్రొడక్ట్ స్థూల ఉత్పత్తి అంటారనమాట. అంటే ఏంటి అంటే తరుగుదలతో కలిపి ఉత్పత్తిని లెక్కిస్తే స్థూల ఉత్పత్తి అంటారు. If the product is calculated along with depreciation it is called gross product. ఇది గ్రాస్ ప్రొడక్ట్. మరి నెట్ ప్రొడక్ట్ అంటే ఏంటి అంటే తరుగుదలను మినహాయించి ఉత్పత్తిని లెక్కిస్తే నికర ఉత్పత్తి అంటారు. If the product is calculated excluding depreciation it is called net product అనమాట. అంటే ఏం లేదు, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఇప్పుడు ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక సంస్థ పెడుతున్నాము. అప్పుడు ఏం కావాలి? శ్రామికులు కావాలి, ముడి సరుకులు కావాలి. ముడి సరుకులు అంటే ఏంటంటే రా మెటీరియల్స్ అనమాట, లేబర్. ఇప్పుడు ఈ పెన్సిల్ కావాలి, ఈ పెన్సిల్ కావాలంటే రా మెటీరియల్స్ ఏం కావాలి? ఒకటి వచ్చేసి వుడ్ కావాలి, ఒకటి వుడ్ కావాలి, ఇంకొకటి ఇక్కడ ఉన్న లిడ్, ఈ లిడ్ కావాలి. సో ఇవి రా మెటీరియల్స్ అంటారనమాట. సో ఇవి రా మెటీరియల్స్. శ్రామికులు అంటే లేబర్. ఇవి వచ్చేసి వేరియబుల్ క్యాపిటల్ అనమాట. వేరియబుల్ క్యాపిటల్ అంటే చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట, చరమూలధనం అంటారు. అదే మిషన్స్ అనుకోండి, ల్యాండ్, బిల్డింగ్స్ అనుకోండి, అవి కాన్స్టెంట్గా ఉంటాయి, యంత్రాలు, భూమి, భవనాలు ఇవన్నీ. సో వీటిని ఏమంటారు అంటే స్థిర మూలధనం అంటారు. వీటినే కాన్స్టెంట్ క్యాపిటల్ అంటారు అనమాట. ఇప్పుడు ఒక్కసారి మిషన్స్ కొన్నాం అనుకోండి, ఇప్పుడు పెన్సిల్స్ రెడీ కావడానికి ఒక మిషన్ కావాలి. సో సేమ్ ఇలాగే ఏమంటారు, ఇలా రెడీ చేసే మిషన్స్ కావాలి కదా. సో ఆ మిషన్స్ ఒక్కసారి కొంటే సరిపోతుంది, మళ్ళీ మళ్ళీ చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు కదా. సో దాని ఎక్స్పైరీ డేట్ ఉన్నంత వరకు, అంటే అది వర్క్ చేసేంత వరకు మనం ఆ మిషన్స్ని యూజ్ చేస్తూనే ఉంటాం. అందుకే వాటిని కాన్స్టెంట్ క్యాపిటల్ అంటారనమాట. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మిషన్స్ ఇయర్ కొన్నాం అనుకోండి, ఒక 5-6 ఇయర్స్ తర్వాత అవి అలాగే ఉంటాయా, అవి అలాగే వర్క్ చేస్తాయా? చేయవు. దానికి ఒక రేట్ అనేది తగ్గుతూ వస్తుంది అనమాట, తరుగుదల అంటారు, దానినే డిప్రిషియేషన్ అంటారనమాట. సో దానికి ఒక వాల్యూ అనేది తగ్గుతూ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మొబైల్ కొన్నాం అనుకోండి, ఒక 30,000 పెట్టి మొబైల్ కొన్నాము. ఆ నెక్స్ట్ ఒక 1-2 ఇయర్స్ తర్వాత కూడా మనం ఒక 1 మంత్ యూజ్ చేసిన సరే మనం 30,000 పెట్టి ఎంత అయితే పెట్టుకుంటామో అంతే పెట్టి అమ్మం కదా. సో దానికి తరుగుదల అనేది ఉంటుందన్నమాట, దానిని డిప్రిషియేషన్ అంటారు. సో మనం 30,000 పెట్టి మొబైల్ కొంటే మనం ఏ 10,000కో 15,000కో అమ్ముతామన్నమాట. సో ఆ మైనస్ చేసే వాల్యూ ఉంది కదా, ఎంతైతే వాల్యూ తగ్గిందో దానిని డిప్రిషియేషన్ అంటారు. సో డిప్రిషియేషన్ ఎందులో ఉంటుంది? గ్రాస్ ప్రొడక్ట్లో ఉంటుంది. సో ఆ డిప్రిషియేషన్ అంటే మనం తరుగుదలను తీసేసి చేస్తే దానిని నెట్ ప్రొడక్ట్ అంటారనమాట. సో ఇది accuracy value, net product. So gross ప్రొడక్ట్కి net ప్రొడక్ట్కి మధ్యలో డిఫరెన్స్ ఏంటి అంటే డిప్రిషియేషన్. దీనినే ఎకానమీలో డీతో మనం మెన్షన్ చేస్తాము, depreciation. Gross product is equals to ఏంటి అంటే నెట్ ప్రొడక్ట్ ప్లస్ ఇందులో డిప్రిషియేషన్ ఉంటుంది. నెట్ ప్రొడక్ట్ అంటే ఏంటిదంటే గ్రాస్ ప్రొడక్ట్లో నుంచి మనము డిప్రిషియేషన్ని తీసివేయాలి. సో తీసివేసే వచ్చేది నెట్ ప్రొడక్ట్ అనమాట. వీటి రెండింటి మధ్యలో డిఫరెన్స్ ఏంటంటే the difference between the gross product and net product is depreciation. ఈ పాయింట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ డిప్రిషియేషన్కి చాలా నేమ్స్ ఉన్నాయన్నమాట. సో మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఎలా క్వశ్చన్స్ వస్తాయి, ఏదైనా నేమ్ ఇస్తారనమాట అందులో. సో అందుకే మనం depreciation different different types of names ఉంటాయి. మరి డిప్రిషియేషన్ అంటున్నాం కదా, ఇక్కడ ఏంటి అంటే మెయిన్ పాయింట్ ఇంకోటి ఏంటి అంటే 3 వేస్లో మనం నేషనల్ ఇన్కమ్ని మెజర్ చేస్తామని చెప్పాను కదా. ఒకటి ప్రొడక్టు, ఒకటి ఇన్కము, ఇంకొకటేమో ఎక్స్పెండిచరు. సో మనం ఇక్కడ మెయిన్గా మనం ఎక్స్పెండిచర్ ఫార్ములా ఉంది కదా, C plus I plus G plus X minus M. C ఇక్కడ ఉంది కదా, ఇవే తీసుకోవాలి, consumption, investment, government expenditure. X minus M అంటే మనకు ఎక్స్పోర్ట్ చేస్తాము, ఇంపోర్ట్ చేస్తాము, ఆ వాల్యూస్ అనమాట. సో ఈ ఫార్ములానే మనము ఈ నెక్స్ట్ అంటే నెక్స్ట్ ఉంటాయి కదా ఫార్ములాస్, జీడిపి, ఎన్డిపి అని చెప్పేసి, అందులో మనము ఈ C plus I plus G plus X minus MA use చేస్తాము. సో యూస్ చేస్తాం కాబట్టి ఈ ఫార్ములానే మనం గుర్తుపెట్టుకోవాలి. So C plus I plus G plus X minus M. So ఇందులో ఐ అనేది ఏంటి అంటే ఇన్వెస్ట్మెంట్. ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే ఒక సంస్థ రన్ చేసేటప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ పెడతాము. ఇన్వెస్ట్మెంట్ దేని మీద పెడతాము? యంత్రాల పైన పెడతాము, బిల్డింగ్స్ పైన పెడతాము, ప్లేస్ పైన పెడతాము, శ్రామికుల పైన పెడతాము, అలాగే ముడి సరుకులు రా మెటీరియల్స్ కోసం పెడతాము. సో ఈ డిప్రిషియేషన్ అనేది దేనికి సంబంధించింది అంటే ఇక్కడ ఉన్న ఇన్వెస్ట్మెంట్కి సంబంధించింది అనమాట. ఇది ఒక పాయింట్. సో క్వశ్చన్స్ మనం ఎలా వచ్చినా సరే మనం ఇలా మనకు గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇది ఇంకో పాయింట్ ఏంటంటే ఈ డిప్రిషియేషన్ని ఇన్వెస్ట్మెంట్లో తరుగుదల, ఇదే ఈ పాయింట్. నెక్స్ట్ దీనినే పెట్టుబడి అంటే ఇన్వెస్ట్మెంట్ అంటే తెలుగులో ఏమంటారు, పెట్టుబడి అంటారు కదా. సో పెట్టుబడి అంటే పెట్టుబడిలో తరుగుదల అనమాట. ఇంకేమంటారు అంటే దేశీయ పెట్టుబడిలో తరుగుదల, మూలధన ఆస్తులలో తరుగుదల. మూలధన ఆస్తులు అంటే ఏంటిదంటే ఇక్కడ మనం చెప్పాను కదా మిషన్స్, ల్యాండ్, బిల్డింగ్స్, ఇవన్నీ మూలధన ఆస్తులు అంటారనమాట. నెక్స్ట్ యంత్రాలలో లేదా యంత్ర పరికరాలలో తరుగుదల, స్థిర మూలధనంలో తరుగుదల. సో కాన్స్టెంట్ క్యాపిటల్ అని చెప్పాను కదా, అంటే డిప్రిషియేషన్ని ఎలా అయినా అనొచ్చు అనమాట. ఇన్వెస్ట్మెంట్లో తరుగుదల, దేశీయ పెట్టుబడిలో తరుగుదల, మూలధన ఆస్తులలో తరుగుదల, యంత్రాలలో అలాగే యంత్ర పరికరాలలో తరుగుదల, స్థిర మూలధనంలో తరుగుదల అనమాట డిప్రిషియేషన్. ఇక్కడ నోట్ ఏంటి అంటే ఇంతకుముందుకే చెప్పినట్టు ఫర్ ఎగ్జాంపుల్ డిప్రిషియేషన్ లేదు అనుకోండి, అప్పుడు gross value equals to net value అనేది ఉంటుందన్నమాట. ఒకవేళ డిప్రిషియేషన్ అనేది పాజిటివ్గా ఉంటే అప్పుడు ఇక్కడ గ్రాస్ వాల్యూ ఎక్కువ ఉంటుంది, అదే డిప్రిషియేషన్ నెగిటివ్గా ఉంటే నెట్ వాల్యూ ఎక్కువ ఉంటుందని చెప్తున్నాను అనమాట. ఈ పాయింట్స్ కూడా మనం చూసుకోవాలి. సో ఇదంతా మనకి ఫస్ట్ ఏం చూసాము అంటే నేషనల్ ఇన్కమ్ ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్కి, నేషనల్ ఇన్కమ్ ఎట్ మార్కెట్ ప్రైస్కి మధ్యలో డిఫరెన్స్ ఏంటి, సబ్సిడీసు, పరోక్ష పన్నులు ఎందులో ఉంటాయి, ఎందులో మైనస్ చేయాలి, ఎందులో ప్లస్ చేయాలి, ఎందులో ఉంటాయి, ఎందులో ఉండవు అనేది మనం తెలుసుకున్నాము. సో ఒకవేళ పరోక్ష పన్నులు సబ్సిడీస్ కంటే ఎక్కువ ఉంటే ఏమవుతుంది, తక్కువ ఉంటే ఏమవుతుంది, అదేంటి మనకు ఈ బేసిక్స్, ఈ 3 పాయింట్స్. అలాగే ఇందులో ఉన్న సో ఇక్కడ ఏంటి మనము దేశీయోత్పత్తి డొమెస్టిక్ ప్రొడక్ట్కి నేషనల్ ప్రొడక్ట్కి మధ్యలో డిఫరెన్స్ ఏంటి, ఎన్ఎఫ్ఐఏ. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రాస్ ప్రొడక్ట్కి నెట్ ప్రొడక్ట్కి మధ్యలో డిఫరెన్స్ డిప్రిషియేషన్. ఈ మూడు అంటే మొత్తం 6 పాయింట్స్. 6 పాయింట్స్ అంటే ఏంటిదంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆర్ ఉంది కదా, సో రిసిప్ట్స్ కంటే పేమెంట్స్ కంటే రిసిప్ట్స్ ఎక్కువ ఉంటే మనకు డొమెస్టిక్ ప్రొడక్ట్ అనేది తక్కువ ఉంటుంది, నేషనల్ ప్రొడక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ పాయింట్స్ మనకు తెలియాలన్నమాట. ఇవి వచ్చిన తర్వాతనే నెక్స్ట్ వీడియోలో జీడిపి అంటే ఏంటి, జిఎన్పి అంటే ఏంటి, ఎన్డిపి, ఎన్ఎన్పి వీటి ఫార్ములాస్ అంటే ఈ ముందు నేర్చుకున్నాం కదా 6 పాయింట్స్, ఓన్లీ ఆ 6 పాయింట్స్ని యూజ్ చేసి ఈ జీడిపి, జిఎన్పి, ఎన్డిపి, ఎన్ఎన్పి ఈ 4 అనమాట. ఈ 4 అలాగే మార్కెట్ ప్రైస్లలో అలాగే ఫ్యాక్టర్ కాస్ట్లో మొత్తం 8 ఫార్ములాస్ వస్తాయన్నమాట. ఆ 8 ఫార్ములాస్ని మనం ఎలా రెడీ చేయాలి అంటే ఎలా చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను. సో ఇక్కడ జీడిపి, జిఎన్పి, ఎన్డిపి, ఎన్ఎన్పి కంప్లీట్గా నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.